హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా రోజులైంది కదా వీడియోస్ పెట్టక. అసలు ఏందో నేను ఏదైనా అనుకుంటే అస్సలు జరగదు. ఏదైతే ప్లాన్ చేస్తున్నా అదే అవుతుంది. ఏమైందంటే నేను ఏమనుకున్నా అంటే ఈ సెప్టెంబర్ 1 నుంచి మళ్ళీ వచ్చే సెప్టెంబర్ 1 దాకా కంటిన్యూస్గా వీడియోస్ పెడదాం, మంచి కాన్సెప్ట్ తీసుకొని అని అనుకున్నా. ఏమైంది, డాటా అయిపోయింది. డాటా అయిపోయింది కదా, వీడియోస్ పెడదామన్న ఇంట్రెస్ట్ అంతా వీక్తుంది. మెల్లమెల్ల మెల్లమెల్లగా వైఫైతోనో అట్లా ఇట్లా అప్లోడ్ చేసేవాడిని. బట్ అట్లా ఏమైంది, డ్యూటీ టైమింగ్ అనేది చేంజ్ అయిపోయింది. సో దానివల్ల ఇంట్రెస్ట్ కూడా పోయింది. మళ్ళీ మళ్ళీ చేసేవాడిని, అది కూడా చేయట్లేదు, టైం దొరకక అని అయిపోయింది. ఏమైందంటే నార్మల్గా డ్యూటీకి వెళ్ళే టైంకి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు నైట్ అయితే ఛాన్స్ లేదు. నైట్ చేయడం చాలా రేర్, ఎప్పుడు చేయలేదు. చేసినా ఒకటి కావచ్చు తెలియదు, కానీ అప్పుడు అట్లా అయిపోయింది. మళ్ళీ ఏం చెప్పినా కూడా మళ్ళీ ఇట్లానే సోది లెక్క అయిపోద్దని నేను కూడా నాకు ఐడియా వస్తలేదు. అది ఏం చెప్పుదాం ఏం చెప్పుదాం అనేది కూడా ఐడియా వస్తలేదు అని చెప్పేసిన. ఇంకేమన్నా చెప్పడానికని అనుకుంటా అన్నట్టు మళ్ళీ చెప్తుంటే సోదిలా అనిపిస్తుందని పెట్టుడు కూడా మంచిగా అనిపించలే. ఏం టాపిక్ ఉందిరా ఏం టాపిక్ ఉందిరా అంటే అర్థం కాదు. చూద్దాం అని అట్లా అట్లా ఉన్నా. అసలు ఇట్లా టైం అయిపోయింది, పెట్టడానికి ఛాన్స్ దొరకలేదు. మళ్ళీ ఏం చెప్పాలో కూడా అర్థం కాదు. నాకే నిన్న నుంచి పెట్టకపోయేసరికి ఏదోలా అనిపించింది. అంటే చిన్న ఛానల్లో నా మెయిన్ I mean Sai Prasanna నక్క ఛానల్లో ఆల్మోస్ట్ 15 రోజులు అవుతుంది. అందులో నేను చూసుకున్న లాస్ట్ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేసిన అనేసరికి చూసేసరికి 13 డేస్ ఎగో అని ఉంది. షాక్ అయిపోయినా నేను. ఇంత దారుణంగా ఏ రోజు కూడా వీడియోస్ చేయకుండా పెట్టలేదు. ఎంత దారుణంగా ఉన్నా ఏదో సోది పెట్టేటోని కదా, మరి ఇంత దారుణంగా అయిపోయింది ఏంది అని నాకేదోలా అనిపించింది. నిన్నంతా ఒక్కొక్కసారి అనిపిస్తుంది. అంతకుముందు ఒక్కరోజుకి ఏదోలా అనిపించేది, ఒక్కరోజు వీడియో పెట్టకపోయినా. నేను బాగా రోజులైంది, అసలు ఏమవుతుంది అర్థమవుతలేదు నాకు.
కాన్సెప్ట్ చేద్దాం అంటే ఎంత ట్రై చేద్దాం అనుకున్నా ఇట్లనే అవుతాయి. అదే నార్మల్ ఇలా వీడియోస్ ఇట్లా పెట్టుకుంటూ పోతే అవి మంచిగా సెట్ అయిపోతున్నాయి. ఏదో చేద్దాం ట్రై చేద్దాం లోపే బాగా గ్యాప్ వస్తుంది. నాకేమో టైం ఉండదు, ఈ ఉన్న టైంలోనే చేసుకోవాలి, అదొక ప్రాబ్లం ఉంది. చూద్దాం, కొంచెం కొత్తగా ట్రై చేస్తా, ఏమైందో చూద్దాం. అది కొంచెం మంచిగా చేయాలంటే టైం పడుతుంది దానికి ఇంకా. I mean ఎలా అంటే ఎడిటింగ్లో చేంజెస్ కానీ, చెప్పే విధానంలో చేంజెస్ కానీ చాలా ఉన్నాయి. వాటిని మార్చి చేయాలంటే కొంచెం టైం పడుతుందని మెల్లమెల్ల మెల్లమెల్లగా ఒక్కొక్కటి చేసుకుంటూ కొంచెం అలవాటు చేద్దాం అనుకున్నా కానీ ఇట్లా అయిపోతుందని నేనే ఈ రోజు కూడా అనుకోలే. చూద్దాం ఏమైందో.